Hi friends, welcome to my channel. మన రాష్ట్రంలో ఉన్న నవనరసింహస్వామి క్షేత్రాలలో చివరిదిగాను అంతే విశిష్టమైనదిగా విరాజిల్లుతూ ఉన్న దివ్యక్షేత్రము పెంచలకోన. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు చిత్రావటి నరసింహస్వామి వారు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటూ ఉన్నారు. ఆ దివ్యక్షేత్ర వైభవం ఏమిటో మనం ఇప్పుడు చూద్దాము. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి వారి నామస్మరణతో పునీతము అవుతూ ఉన్న పరమ పవిత్రమైన క్షేత్రము పెంచలకోన. పెనిసిల క్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్య క్షేత్రంలో సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు చిత్రావటి నరసింహస్వామిగా భక్తుల చేత నీరాజనలు అందుకుంటూ ఉన్నారు. అత్యంత మహిమాన్వితము అయిన ఈ దివ్యక్షేత్రము నెల్లూరుకు పశ్చిమ భాగాన 80 కిలోమీటర్ల దూరంలో రాపూరు మండలంలో ఉంది. పెంచలకోన దివ్యక్షేత్రము దట్టమైన అడవి ప్రాంతంలో సుందరమైన ప్రశాంత వాతావరణంలో కొండల నడుమ విరాజిల్లుతూ ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని పెనవేసుకొని ఉద్భవించడం వలన ఈ క్షేత్రాన్ని పెనిసిల నరసింహస్వామి క్షేత్రమని పిలవడం కూడా ఇక్కడ జరుగుతుంది. విశాలమైన ప్రాంగణంలో ఇక్కడే ఉన్నటువంటి పుష్కరిణిలో స్నానాలు ఆచరించి ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో దర్శనమిచ్చే ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో మధ్య భాగాన ఒక మండపం కూడా భక్తులకు దర్శనమిస్తుంది. నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఈ ప్రాంగణము భక్తులకు కావాల్సినంత మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. పెంచలకోన దివ్యక్షేత్రంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సాక్షాత్తు కణ్వ మహర్షి పూజించి స్వామివారి సాక్షాత్కారం పొందారు అని పురాణాల ద్వారా అవగతం అవుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న దేవతలను దర్శించుకుంటారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర దాగి ఉంది. తూర్పు కనుమల మధ్య పర్వత ప్రాంతాన సముద్ర మట్టానికి సుమారు 3000 అడుగుల ఎత్తులోను ఉన్నటువంటి ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు కణ్వ మహర్షి స్వామిని ఆరాధించి ఆయన సాక్షాత్కారానికి పాత్రుడు అయ్యాడు అని పురాణాల ద్వారా మనకు అవగతమవుతూ ఉంది. ఇక్కడ స్వామివారు లక్ష్మీ సమేతంగా శిలారూపంలో ఆవిర్భవించడం వలన ఈ క్షేత్రానికి పెనుశిల అని పేరు వచ్చింది అని చెప్తారు. కాలాంతరంలో ఈ పెనుశిలే పెంచలకోనగా రూపాంతరం చెందినట్లుగా తెలుస్తుంది. ప్రధాన ఆలయం వెలుపల భాగానికి చేరుకున్నటువంటి భక్తులకు ఆలయ గోపురం దర్శనమిస్తుంది. ఆధునికంగా నిర్మించిన ఈ గాలి గోపురము మనోహరంగా దర్శనమిచ్చి వివిధ దేవీ దేవతల మూర్తులతో అందంగా శిల్పకళా సంపదకు నిలువుగా దర్శనమిస్తుంది. నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ప్రధాన ఆలయం ప్రాంగణము వైకుంఠాన్ని తలపిస్తుంది. పరమాత్మ జ్యోతి స్వరూపం అనడానికి నిదర్శనంగా ఇక్కడ జ్యోతి భక్తులకు దర్శనమిస్తుంది. దశావతారాల్లో మేటి అయి కృతయుగాన అవతరించిన నాలుగవ అవతారము నరసింహ అవతారము. ఈ అవతారాన దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి స్వామివారు నవనరసింహుడిగా అవతరించారు. అలాంటి క్షేత్రాలలో ఈ చిత్రావటి నరసింహస్వామి వారి క్షేత్రము ఎంతో మహిమాన్వితమైనదిగా కూడా చెప్తారు. ప్రధాన ఆలయంలో స్వామివారికి ముందు భాగంలో గరుడ ఆళ్వారుకు చెందిన చిన్న మందిరం ఒకటి దర్శనమిస్తుంది.
స్వామివారిని తానెప్పుడూ కూడా అంటిపెట్టుకొని ఉంటానన్న రీతిలో ఉన్నటువంటి గరుడ ఆళ్వార్ మూర్తి భక్తులలో భక్తిభావాన్ని పెంచుతుంది. గరుడాళ్వార్ను దర్శించుకున్న భక్తులు ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః అంటూ ముందుకు సాగుతారు. గర్భాలయానికి ముందు కుడి భాగాన భక్తులకు స్వామివార్ల ఉత్సవమూర్తుల మందిరాలు దర్శనమిస్తుంది. ఈ మందిరంలో చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి, ఆండాలమ్మ విగ్రహాలు దర్శనమిస్తాయి. ఈ క్షేత్రము చెంచురాజులకు నిలయం అయినందున ఉగ్రరూపుడు అయిన నరసింహుడు సుందరాంగి అయిన చెంచువనిత చెలిమితో శాంతించాడు. చెంచురాజులకు కప్పాన్ని చెల్లించి చెంచుపట్టిని చేపట్టి వివాహమాడాడు. ఆ సుందరమూర్తిని పెనవేసుకుని శిలారూపాన స్థిరమైనట్లు మనకు పురాణాల ద్వారా అవగతమవుతూ ఉంది. ఆయా మూర్తులను దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు. గర్భాలయంలోనికి ప్రవేశించిన భక్తులు నరసింహస్వామియే నమః అంటూ గర్భాలయంలో కొలువైన లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని లక్ష్మీ నరసింహస్వామి మా పూజలను అందుకుని మమ్మల్ని అనుగ్రహించు స్వామి అంటూ భక్తితో వేడుకుంటారు. శకుంతల దుష్యంతల చక్రవర్తుల వివాహము, భరతుని బాల్య క్రీడలతో ఈ పవిత్రమైన చిత్రవటి క్షేత్రము పునీతమైనట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. గర్భాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారిని మనసా వాచా కొలుచుకుంటారు. గర్భాలయంలో స్వామివారిని భక్తితో దర్శించుకున్న భక్తులు అనంతరము ఇక్కడికి సమీపంలోని ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో మనోహరంగా దర్శనమిచ్చే ఈ ఆలయంలో కొలువైన ఆదిలక్ష్మి అమ్మవార్లు ఈ అమ్మవారు కూడా ఇక్కడ స్వయంభూగా చెప్తూ ఉంటారు. భక్తులు గర్భాలయంలోనికి చేరుకుని సర్వ ఐశ్వర్యాలు ఇచ్చే చల్లటి తల్లి ఆదిలక్ష్మిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇదే ప్రధాన ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారు ఈ క్షేత్ర పాలకుడిగా నిత్య నీరాజనాలను అందుకుంటూ ఉన్నాడు. ప్రధాన ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఆంజనేయ స్వామి వారి మరొక మందిరము దర్శనమిస్తుంది. ఈ మందిరంలో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడు. ఈ క్షేత్రానికి వచ్చే భక్తులకు ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా కాచి కాపాడుతాడు అని చెప్తారు. స్వామివారి దివ్యమంగళ శిలారూపము అత్యంత నయనానందకరము. ఆలయం వెలుపలి భాగంలో ప్రతిష్ఠితము అయిన శ్రీ ఆంజనేయ స్వామివారిని కూడా భక్తులు దర్శించుకుని ఆ వాయుపుత్రుని భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారు. అనంతరము ఇక్కడికి సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి ఆలయానికి చేరుకుంటారు. ఆ హనుమంతుని మనసా వాచా కొలుచుకుంటారు. ఇక్కడ ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి వారు ఈ ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి భయాలు లేకుండా కాచి కాపాడుతాడు అని భక్తుల యొక్క నమ్మకము. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో రోజూ చేసే ప్రాకారోత్సవము భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయంలో రోజూ చేసే ప్రాకారోత్సవము నయనానందకరము. ఓ పండుగ వాతావరణాన్ని తలపించే ఉత్సవ వాతావరణంలో పాల్గొనడము బహుజన్మల పుణ్యఫలంగా కూడా చెబుతూ ఉంటారు. పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో చెంచులక్ష్మి అమ్మవారి పుట్టినిల్లు గోనుపల్లి ఉంది. ఈ గ్రామానికి చెందిన ఒక గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు penchalakona అడవిలోనికి వెళ్ళగా స్వామివారు వృద్ధుని రూపంలో కనిపించి ఆపై నరసింహస్వామిగా శిలారూపంలో ఇక్కడ వెలిశారు అని అంటారు. అటుపైన గ్రామస్తులకు ఇక్కడ ఆలయం నిర్మించాలి అని చెప్పారు. వెనుదిరిగి చూడకుండా వెళ్ళాలి అని స్వామివారు ఆ కాపరిని ఆదేశించగా గొర్రెల కాపరి సరే అని తర్వాత వెనుదిరిగి చూడడంతో స్వామివారు శిలగా మారిపోయినట్లు ఈ ప్రాంతవాసులు చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకున్న గోనుపల్లి గ్రామస్తులు స్వామివారికి దేవస్థానాన్ని నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. 1959లో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోనికి వచ్చింది. ఈ పుణ్యక్షేత్రము నెల్లూరు జిల్లాలోని రావూరు మండలానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ కూడా వెలుగొండ అడవులు, కొండలు, పచ్చటి చెట్ల మధ్యన పెనుశిల నృసింహస్వామి దేవస్థానం. ఈ ఆలయం చాలా ప్రశాంతంగానూ ఉంటుంది. ఈ పెంచల స్వామిని దర్శించుకోవడానికి సుమారు 2-3 రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెల మధ్యలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పెంచలకోనలో చలువ పందిళ్ళు, నిత్య అన్నదానము, మెడికల్ క్యాంప్, స్పెషల్ బస్సులు కూడా వేస్తూ ఉంటారు. వేసవిలో మాత్రం ఈ ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. ఉండడానికి కొన్ని సత్రాలు మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. వర్షాకాలం మాత్రం కోన చుట్టూ ఉన్న కొండలలో అందులో నుంచి అందమైన జలపాతము పడుతూ ఉంటే భక్తులను ఎంతగానో కనువిందు చేస్తూ ఉంటాయి. ఈ జలపాతాలను చూసేందుకు వర్షాకాలంలో కూడా భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. స్వామివారి బ్రహ్మోత్సవాలకు, స్వామివారి తిరుకల్యాణానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. ఓకే, మరి ఇవి పెంచలకోనలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.